పథ్యం ఉండాల్సిన టైంలో పథ్యం లేకపోతే ఇట్లాంటి పరిణామాలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. వాతావరణం చల్లగా ఉందనుకోండి, నాకైతే నెత్తి బాగా పోటు వస్తుంది. తీరిగ్గా కూర్చొని చాయ్ తాగుతుంది ఏంది మార్నింగ్ టైం అనుకుంటున్నారు కదా మీరు, ఇది మార్నింగ్ టైం కాదు, ఈవినింగ్ టైం. వాతావరణం చల్లగా ఉంది, నెత్తి అయితే మామూలు పోట్లేదు. ఇక చాయ్ పెట్టుకుని తాగపోతే మటుకు నా పరిస్థితి అస్సలు బాగాలేదు. ఇదంతా దేని వల్ల తెలుసా? మనం బాలింతలప్పుడు కఠినమైన పథ్యం ఉండాలా, పథ్యం ఉండకపోతే ఇట్లానే ఉంటది. పథ్యం ఉండే అంత నాకు చేసి పెట్టే వాళ్ళైతే ఎవ్వరు లేరండి. మా అమ్మ అయితే ఒకటే నెల చేసింది. మా అమ్మాయికి కానీ మా సాయికి కానీ ఇద్దరికి ఒకటే నెల చేసి ఆమె మూల పడిపోయింది. ఇక నా తర్వాత రెండో నెల స్టార్ట్ అయినప్పటి నుంచి నేనే అన్ని పనులు చేసుకున్నాను. మళ్ళీ ఇద్దరు మళ్ళీ ఆపరేషన్ అనమాట మా పిల్లలిద్దరు. నార్మల్ డెలివరీ కూడా కాదు, ఒకటే నెల చేసింది మా అమ్మ అంతే. తర్వాత రెండో నెల స్టార్ట్ అయినప్పటి నుంచి అన్ని పనులు నేనే చేసుకున్నాను. 20 లీటర్ల బింది నిండా నీళ్లు కొట్టుకొని నడుము మీద పెట్టుకొచ్చేదాన్ని నేను. నాకు భుజాన్ని పెట్టుకుని అలవాట్లేదండి. అన్ని పరిణామాలన్నీ మనకి ఇప్పుడు చూపిస్తుంటాయి అనమాట. అప్పుడు బాగానే ఉంటది చేసినంతసేపు.